Sayamkala Samayamlo సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. కాళ్లకు గజ్జలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలచిన వెంటనే పలికింది, అడిగినవన్నీ ఇచ్చింది. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. ధనములనిచ్చును ధనలక్ష్మి, ధాన్యమునిచ్చును ధాన్యలక్ష్మి, వరములనిచ్చును వరలక్ష్మి, సంతానమిచ్చును సంతానలక్ష్మి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి. అందరూ చేరి రారండి, జాజులు మల్లెలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవీ రూపము చూడండి. అందరూ చేరి రారండి, జాజులు మల్లెలు తేరండి, దేవికి అర్పణ చేయండి, దేవీ రూపము చూడండి. సాయంకాల సమయంలో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి వరలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి.